అంతా ఓకే సార్, ఇది బాగానే ఉంది. చాలామంది మనకి మెయిన్గా వచ్చేది ఇలాంటి సినిమాలకి మిడిల్ క్లాస్ కానీ లేదా లోవర్ క్లాస్ పీపుల్, వాళ్ళని టార్గెట్ చేసినట్టయితే నాకు అనిపించలేదు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఎక్కడ, నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను సార్,
హ్మ్.
మల్టీప్లెక్సెస్ తీసుకున్నారు, సింగిల్ స్క్రీన్స్కి ట్రై చేశారా?
సింగిల్ స్క్రీన్స్ ట్రై చేశాం సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆహ్, మన దిల్సుఖ్ నగర్‌లో రాజధాని ఉంది.
హ్మ్.
సింగిల్ స్క్రీనే. ఆహ్, ఇటువైపు కాచిగూడ వెళ్తే రామకృష్ణ ఉంది. సింగిల్ స్క్రీనే. ఆహ్, ఇంకోటి మె మెట్రో టివోలి సింగిల్ స్క్రీనే. ఇలా సింగిల్ స్క్రీన్స్ ఉన్న దగ్గర ఉన్నాయి.
ఉన్నాయి, కానీ ఎక్కువ ఉండుంటే మేబీ సింగిల్ స్క్రీన్స్ వల్ల ఎక్కువ మంది వచ్చేవాళ్ళేమో.
ఆ!
అందులో యాభై రూపాయల టికెట్ ఉంటుంది, అందుబాటు ధరలో వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్.
ఆ సింగిల్ స్క్రీన్ పాయింట్ మీకు తట్టలేదు?
అక్కడ తట్టింది. యాక్చువల్లీ ఎనిమిది వందలు లేదా ఆరు వందలు కెపాసిటీ ఉన్న థియేటర్స్ అవి.
హ్మ్.
Single screens. ఇప్పుడు మల్టీప్లెక్స్‌కే పది మంది రాకపోతే సో
మల్టీప్లెక్స్ టికెట్ నూట యాభై రూపాయలు సార్, అది కింద నుంచి పై దాకా ఒకటే రేటు.
కాదు కాదు చెప్తున్నా. నేను ఈ- ఈ- ఐ- ఆ పది మంది మల్టీప్లెక్స్‌కి రాకపోతే అక్కడికి వెళ్ళి వంద మంది వెళ్ళినా, సింగిల్ స్క్రీన్స్‌కి వంద మంది వెళ్ళినా పది మంది కంటే తక్కువే కనబడతారు. అది అక్కడ అది. ఆహ్, అప్పుడేంటి అంత పెద్ద థియేటర్ మెయింటెనెన్స్‌కి ఆ ప ఆ వంద టికెట్లు అసలు ఊడ్చుకోవడానికి లేకపోతే ఏదైనా మెయింటెనెన్స్‌కి వెళ్ళిపోతాయి తప్ప అది వర్కౌట్ అవ్వదు. అయినా కూడా ఎక్కడ సింగిల్ స్క్రీన్స్ మంచి స్క్రీన్సే పడ్డాయి. మంచి స్క్రీన్స్ పడ్డాయి. బట్ బట్ అన్ని స్క్రీన్స్ ఇవ్వడానికి మనకు ఓపెనింగ్ ఉండాలి కదా! ఇంకొకటి ఇప్పుడు థియేటర్ ఆహ్, ఈ సినిమా చాలామంది నాకు ఇప్పుడు కామెంట్లు చేస్తున్నారు. రియల్లీ సారీ సార్, మీరు అలా బాధపడ్డారు. మాకు సినిమా నిజంగా తెలీదు. మా వరకు సినిమా రాలేదు. ఆహ్, ఆహ్, హ్మ్, మా వరకు సినిమా మీరు రా- రాలేదు సార్, అందుకే చూడలేదు. బట్ ఇప్పుడు చూసి చెప్తాము అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ నేను ఫెయిల్ అయ్యాను అనిపిస్తుంది. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ క్రోర్ పబ్లిసిటీ పెట్టాం కానీ మరి అది ఎలా రీచ్ ఆహ్, అవ్వలేదో, ఎందుకు రీచ్ అవ్వలేదో అది అర్థం కాలే. ఇంకొక కొంతమంది కామెంట్స్ చేశారు, టంగ్ ట్విస్టర్ టై టైటిల్ పెట్టేశారు మీరు tribanadhari barbarik అని. దానివల్ల ఆడియన్‌కి టంగ్ ట్విస్ట్ అయిపోయి హే ఇదేం సినిమా ఆహ్, నోరే తిరగట్లేదు, లేకపోతే ఇది ఏదైనా డబ్బింగ్ సినిమానా, లేకపోతే ఇంకేదో ఇంకేదో అనుకోని ఆహ్, థియేటర్ వరకు జనాలు ఆహ్, రావడానికి ఇష్టపడలేదేమో అని ఇలాంటివన్నీ ఇప్పుడు తెలిసేసారు.
హ్మ్.
నాకు అప్పుడు ఆ- ఆ- ఆ సెన్స్ ఆ దాంట్లో వెళ్ళేటప్పుడు నాకు అవన్నీ అనిపించలే. అరే డ- జనం రావట్లేదని బాధపడ్డాను. ఇప్పుడు అర్థమవుతుంది నాకేంటంటే వీళ్ళంతా ఈ కారణాల వల్ల థియేటర్ వరకు ప్రమోషన్ చేయడం కూడా వెరీ ఇంపార్టెంట్.
సినిమా తీయడమే కాదు, ప్రమోషన్ చేయడం కూడా.
ఫ్యూచర్ వచ్చే డైరెక్టర్లు కూడా చాలా ముందుగా చెప్తున్నాను, ప్రమోషనే వెనక నుంచి రండి. ప్రమోషన్ని ఎలా ప్లాన్ చేయాలో ముందు డిజైన్ చేసుకొని సినిమా తీయండి. లేకపోతే మీరు ఎంత కష్టపడ్డా రాదు అనేది నాకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఇంత డబ్బులు పెట్టి ఇంత విజువల్ గ్రాండర్ థియేటర్లో చూస్తే అదిరిపోతుంది, కానీ జనాలు రాలేదు. జనాలు రావడానికి మనం చేసే ప్రయత్నం చేయలేదు కాబట్టి అనేది ఈ చాలా మంది మోర్ ఎక్కువ శాతం కామెంట్స్ అవి వచ్చాయి. సో అంటే అక్కడ నేను ఫెయిల్ అయిపోయానని అర్థమైపోయింది. అంటే నేను జనాలను తీసుకురావడంలో ఫెయిల్ అయిపోయాను. సో అది సార్. ఇప్పుడు ఢిల్లీలో నూట యాభై మంది హైయర్ ఆఫీసర్స్ చూశారు. సినిమా చాలా బాగుందన్నారు.
ఓకే.
మెసేజ్ నా దగ్గర మెసేజ్ ఉంది, మీది అయిపోగానే మీరు కావాలంటే మీరు పక్కన స్క్రోలింగ్ పెట్టండి, నూట యాభై మంది చూసి ఏం మాట్లాడారు అన్నది మీకు నేను పంపిస్తాను.
ఓకే. మీరు పంపించండి సార్.
ఇంకోటి బెంగళూరు నుంచి, విజయవాడ నుంచి, కాకినాడ నుంచి, వైజాగ్ నుంచి కాల్స్ చేసి, సార్ ఇప్పుడే సినిమా చూసాం, ఎక్స్ట్రాడినరీ ఫిల్మ్ సార్, రియల్గా మాకు తెలియదు సినిమా వచ్చిందనే తెలియదు, ఇలా అన్నోళ్ళు చాలామంది నాకు కామెంట్లు పెట్టారు. అలాగే ఈ సినిమా చూసి బెంగళూరు నుంచి రామ్ భూపాల్ రెడ్డి పేరు మర్చిపోతున్నాను, ఇప్పుడే కాల్ చేశారు ఇందాకే. ఆయన కూడాను, సార్ మీతో నేను సినిమా చేయాలనుకుంటున్నా, మంచి సినిమా చేద్దాం, నేను పెద్ద క్యాస్టింగ్కి నేను చూసుకుంటా, కొంచెం హైగా వెళ్దాం, మీకు రేపు ఫైవ్ ఫ్లైట్ టికెట్ వేస్తాను అని అంటే, లేదు సార్ రేపు ఒక్కరోజు వదిలేయండి, ఇదంతా ఉంది, నేను ఎమోషనల్ అయ్యాను, నా నా లోపాలు తెలిసాయి, నా నా ఇది గమనం ఏంటో తెలిసింది, నేను ఏం చేయాలో నాకు తెలిసింది, నాకు ఒక స్పేస్ కావాలి, తర్వాత మీ దగ్గరికి వస్తాను సార్ అని చెప్పాను.
హ్మ్. హ్మ్.